నమస్తే, N3 NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. మెగా జాబ్ మేళాలో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రతి 3 నెలలకోసారి జాబ్ మేళాని నిర్వహిస్తామని వ్యాఖ్య. కూటమి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన కాంగ్రెస్ నేత కిరణ్ కుమార్ రెడ్డి రాహుల్ గాంధీని చూస్తే మోడీకి భయమని విమర్శ. కలిగిరి టీడీపీలో మరోసారి భగ్గుమన్న విభేదాలు. ఎమ్మెల్యే కాకర్ల ఫ్లెక్సీని ట్రాక్టర్తో తొక్కించి చింపేసిన ఓ వర్గం. మెడికల్ షాపులో గంజాయి విక్రయిస్తున్న వ్యక్తి అరెస్ట్. గంజాయి విక్రయించినా సేవించినా కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ హెచ్చరిక. నాయి బ్రాహ్మణులకి ఇచ్చిన మాటని నిలబెట్టుకున్న సీఎం చంద్రబాబు సెలూన్ షాపులకి 200 యూనిట్ల ఉచిత విద్యుత్పై అజీజ్ హర్షం. జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలోకి నెట్టేసి వెళ్లిపోయారని AP Waqf board chairman, Nellore parliament TDP అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ అన్నారు. నాయి బ్రాహ్మణుల ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొని సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
నెల్లూరు నగరంలోని నర్తకి సెంటర్లో నాయి బ్రాహ్మణుల సెలూన్ షాపులకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చిన సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ నాయి బ్రాహ్మణుల ఆధ్వర్యంలో చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ వెనుకబడిన తరగతులు ఆర్థికంగా స్థిరపడాలన్న ఆలోచనతో ఆలయాల్లో పనిచేస్తున్న నాయి బ్రాహ్మణుల గౌరవ వేతనాన్ని 20 నుంచి 25 వేలకు పెంచారని అన్నారు. 40,000 సెలూన్ షాపులకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తామన్న ఎన్నికల హామీని చంద్రబాబు నాయుడు నెరవేర్చారని కొనియాడారు. నాయి బ్రాహ్మణులు మన జీవితంలో మంచి చెడుల్లో భాగస్వాములుగా ఉంటారని అన్నారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు హయం నుంచి తెలుగుదేశం పార్టీ నాయి బ్రాహ్మణులకు అండగా ఉందని, ఇదే కాకుండా రాబోయే రోజుల్లో వీరికి మరింత అండగా ఉంటామని తెలిపారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ నాయి బ్రాహ్మణులను గుర్తించిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని, ఈ సామాజిక వర్గానికి తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని అన్నారు. కార్యక్రమంలో మాజీ జెడ్పీ చైర్మన్ చెంచలబాబు యాదవ్, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు కప్పిర శ్రీనివాసులు, నాయి బ్రాహ్మణుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు బాలగురుస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రమంతా గాని నాయి బ్రాహ్మణుల సోదరులందరూ ఈరోజు చంద్రబాబు గారికి పాలాభిషేకం చేసుకుంటున్నారు. అందులో భాగంగా నెల్లూరులో గాని మా రాష్ట్ర అధ్యక్షులు అలాగనే నాయి బ్రాహ్మణుల సోదరులందరితో కలిసి ఈరోజు మేము గాని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నాం. రాష్ట్రము ఈరోజు మీకు ఎలాంటి పరిస్థితి ఉందో తెలుసు. ఆర్థికంగా జగన్మోహన్ రెడ్డి గారు పోతూ పోతూ ఈ రాష్ట్రాన్ని ఎంత ఫైనాన్షియల్ క్రైసిస్లో పెట్టిపోయారనేది తెలుసు. ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు గారు ఒక ఆర్థిక రాజధానే కాదు, సామాజికంగా కానీ ప్రతి ఒక్కరూ వెనకబడిన తరగతులు కానీ వాళ్ళకి భరోసా ఇవ్వాలి, వాళ్ళ వ్యాపారాల్లో వాళ్ళ జీవితాల్లో మార్పులు రావాలి, ఆర్థికంగా వాళ్ళు స్థిరపడాలి అనే ఒక ఆలోచనతో ఇటువంటి వాళ్ళ జీవితాలు కానీ మెరుగుపడాలి, వీళ్ళ బిడ్డలు మంచి భవిష్యత్తు ఉండాలి, వీళ్ళ వృత్తిలో వీళ్ళు బాగుండాలనే ఒక ఆలోచనతో ఇది చేయడం జరిగింది.
ఒక మంచి కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినటువంటి రాష్ట్ర అధ్యక్షులు బాలగురుస్వామి గారికి, రాము గారికి, వీరందరినీ ఆర్గనైజ్ చేసిన కపిల్ శ్రీనివాస గారికి, అదే రకంగా ఇక్కడికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సోదరుడు అబ్దుల్ అజీజ్, అదే రకంగా చంచలబాబు, అదే రకంగా వెంకటేశ్వర రెడ్డి గారికి, మిగతా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఏ పని చేయాలన్నా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం తెలుగుదేశం చెప్పిన మాటకి మొత్తం ఆయన చెప్పింది 6 పథకాలు, వాటికి మించి పనిచేస్తున్నాడు. ఈరోజు ఒక సెలూన్ షాపులకి వాళ్ళు ఎంతో కష్టపడి ఒక పెళ్లిళ్ళకి మంగళవాద్యాలు వాయించాలన్నా, మనల్ని అందంగా చూపించాలన్నా ఇది కష్టపడి క్రాఫ్ట్ చేసి ఇన్ని చేయాలన్నా కూడా ఒక సెలూన్ షాప్, ఆ సెలూన్ షాపులకి 200 యూనిట్లు ఫ్రీగా ఇవ్వటం అంటే చాలా గొప్ప విషయం. అందరం కూడా చంద్రబాబు నాయుడు మన రుణపడి ఉండాలి.
నాయి బ్రాహ్మణ సేవా సంఘ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు తెలుగుదేశం పార్టీ పుట్టిన నాటి నుంచి నేటి వరకు కూడా నాయి బ్రాహ్మణులకి ఎప్పుడు అండగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. మా అభ్యున్నతికి, మేము ఆర్థికంగా ఎదగడానికి ఎప్పుడు తోడ్పాటు అందిస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సమక్షంలో సుమారు 100 మంది యువత వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ చంద్రశేఖర్ రెడ్డి వైసీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో యువతకు సముచిత ప్రాధాన్యత కల్పిస్తామని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా working president, city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy భరోసా ఇచ్చారు. నెల్లూరు రామ్జీనగర్ వైసీపీ కార్యాలయంలో చంద్రశేఖర్ రెడ్డి సమక్షంలో 5వ డివిజన్ యూత్ లోకేష్, అజయ్, గుణవంత్ ఆధ్వర్యంలో సుమారు 100 మంది యువత వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలో చేరిన వారందరికీ పర్వతరెడ్డి కండువాలు వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అవలంబిస్తున్న విభేదాలతోనే ఆ పార్టీ తీవ్ర ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుందని చంద్రశేఖర్ రెడ్డి విమర్శించారు. కూటమి ప్రభుత్వానికి ఓటు వేసిన ప్రజలు ఈ రోజు జగన్మోహన్రెడ్డిని ఎందుకు వదులుకున్నామా అని వేదన చెందుతున్నారని తెలిపారు. రాష్ట్రంలో జగన్మోహన్రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిని చేసుకోవాలన్న ప్రజల ఆకాంక్ష ప్రతి ఒక్కరిలో ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సాయి, భాను, సాగర్, బాషా, సుకేష్, సుధీర్, విశ్వ తదితరులు పాల్గొన్నారు.
డివిజన్ పరిధిలో ఎక్కడైనా గంజాయి విక్రయించినా, సేవించినా చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని గూడూరు డీఎస్పీ గీతాకుమారి హెచ్చరించారు. పోలీసు సబ్ డివిజన్ కార్యాలయంలో ఆమె మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
దుకాణం గొడవ నేపథ్యంలో దుకాణదారుణ్ణి ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఆ దుకాణంలో గంజాయి పొట్లాలు ఉంచిన వ్యక్తిని అరెస్టు చేసినట్లు డీఎస్పీ గీతాకుమారి తెలిపారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని పోలీస్ సబ్ డివిజన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె వివరాలు వెల్లడించారు. డివిజన్ పరిధిలో గంజాయి విక్రయాలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామన్నారు. ఇటీవల గూడూరుకు చెందిన ఇద్దరు యువకులు గంజాయి విక్రయిస్తుండగా వారిని అరెస్టు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా ఆసుపత్రి రోడ్డులో ఓ దుకాణం గొడవ నేపథ్యంలో దుకాణంలో ఉన్న వ్యక్తిని ఇబ్బంది పెట్టాలని ఉద్దేశపూర్వకంగా నయీం అనే వ్యక్తి సుమారు 600 గ్రాముల గంజాయి పొట్లాలను దుకాణంలో ఉంచి ఆ దుకాణంలో విక్రయిస్తున్నట్లు ప్రచారం చేశారు. దీంతో పోలీసులు విచారించి నయీం ఉద్దేశపూర్వకంగానే చేశారని రుజువైందని తెలిపారు. అతనిని అదుపులోకి తీసుకుని చట్టప్రకారం చర్యలు తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. డివిజన్ పరిధిలో ఎక్కడైనా గంజాయి విక్రయిస్తున్నా, సేవిస్తున్నా పోలీసులకు సమాచారం అందించాలని డీఎస్పీ గీతాకుమారి కోరారు.
ముందుగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే రెండు విషయాలు చెప్పడానికి. ఒకటి ఎన్డీపీఎస్ కేసు సంబంధించి మరియు వినాయక చవితి పండుగ గురించి. సో ముందుగా NDPS case crime number 75/25, ఇది గూడూరు 1 టౌన్ పిఎస్లో రిజిస్టర్ అయింది. సో దీంట్లో ఫస్ట్ ఏంటంటే A1 A2 Hanumanthu మరియు గణేష్, వీళ్ళ ఏజ్ 19 ఇయర్స్ అప్రాక్సిమేట్గా, వీళ్ళు నేటివ్ ఆఫ్ గూడూరు. వీళ్ళని అరెస్ట్ చేశాం 2 days back. And yesterday Nayeem అనే అతను ఏజ్ 36, ఇతను కూడా గూడూరు నేటివ్. ఈ గాంజా అనేది మెడికల్ షాప్లో ఉంది అని కదా తెలిసింది. ఇది మెడికల్ షాప్లో పెట్టి చేయడానికి మెయిన్ రీజన్ ఎవరంటే నయీం. ఆ షాప్లోనే పెట్టడానికి కారణం ఏంటంటే రాజశేఖర్ అని అతను ఉన్నాడు కదా, ఆ మెడికల్ షాప్ ఓనర్, షాప్ ఓనర్ కాదు, మెడికల్ షాప్ రన్ చేసే అతను, ఆ షాప్ని వెకేట్ చేయాలని చెప్పి అడిగారట.
ఈ ఫ్యాన్ ఆపాలా?
లేదు నేను ఈ షాప్ వెకేట్ చేయనని కొంచెం కాన్వర్జేషన్ జరిగింది.
అన్నదాత సుఖీభవ పథకం అమలుకు మద్దతుగా సౌత్ మోపూరు గ్రామంలో భారీ ట్రాక్టర్ల ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు పాల్గొన్నారు.
అన్నదాతకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి పేర్కొన్నారు. అన్నదాత సుఖీభవ పథకం అమలుకు మద్దతుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం సౌతుమోపూరు గ్రామంలో భారీ ట్రాక్టర్ల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి రైతులతో కలిసి ట్రాక్టర్ నడుపుతూ ర్యాలీ చేపట్టారు. ర్యాలీ అనంతరం గ్రామంలోని ప్రతి ఒక్కరిని ఎంతో ఆప్యాయంగా పలకరించి వారి సమస్యలు, బాగోగులు అడిగి తెలుసుకున్నారు. అనంతరం కోటంరెడ్డి సోదరులు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే సూపర్ 6 పథకాలు అమలు చేస్తున్న ఘనత ఒక్క సీఎం చంద్రబాబు నాయుడికే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో రైతులు, గ్రామస్తులు, కూటమి నేతలు పాల్గొన్నారు.
గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా సంక్షేమ పథకాలని కొనసాగించడమే కాకుండా ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. ఈరోజు ఇటీవల కాలంలో మీకు అందరూ కూడా తెలుసు, అన్నదాత సుఖీభవ కింద రైతులకి సహకారం అందిస్తుంది. ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్లు, తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి చదువులకి, ఈ విధంగా మంచి పరిపాలన సాగిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి సంఘీభావంగా ఈరోజు ట్రాక్టర్ల ర్యాలీ ఈ యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిర్వహించడం జరిగింది.
గుర్రంవారిపాలెం డంపింగ్ యార్డు వద్ద చెత్త రీసైక్లింగ్ ప్రక్రియను ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రారంభించారు. సమస్య పరిష్కారానికి సహకరించిన సీఎం చంద్రబాబు, మంత్రి నారాయణలకు కందుకూరు ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు.
స్వచ్ఛ కందుకూరుగా మార్చడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని గుర్రంవారిపాలెం డంపింగ్ యార్డు వద్ద ఘన వ్యర్థాల బయోమైనింగ్ చెత్త శుద్ధీకరణ ప్రక్రియను ఎమ్మెల్యే ఇంటూరి లాంఛనంగా ప్రారంభించారు. వైసీపీ ప్రభుత్వం డంపింగ్ యార్డు సమస్య గురించి అసలు పట్టించుకోలేదని, ఎన్నికల ముందు ఇంటింటికి నేను వెళ్లినప్పుడు ప్రజలు డంపింగ్ యార్డు సమస్య గురించి చెప్పుకొని కన్నీళ్లు పెట్టుకున్నారని, ప్రభుత్వం వచ్చిన వెంటనే సమస్యకు పరిష్కారం చూపుతానని హామీ ఇచ్చానని అన్నారు. ప్రజల ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని చెత్త రీసైక్లింగ్ కార్యక్రమం వేగవంతంగా జరుగుతుందని తెలిపారు. రాష్ట్రంలో మొత్తం 120 మున్సిపాలిటీలలో మొదటగా 40 మున్సిపాలిటీలలో ఈ చెత్త శుద్ధీకరణ ప్రక్రియను మొదలుపెట్టారన్నారు. వాటిలో కందుకూరు కూడా ఉందని అన్నారు. సమస్య పరిష్కారానికి సహకరించిన సీఎం చంద్రబాబు, మంత్రి పొంగూరు నారాయణలకు కందుకూరు పట్టణ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
ప్రారంభోత్సవాన్ని కార్యక్రమానికి వచ్చిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు మన కందుకూరు పట్టణంలో నేనైతే ఒక శుభదినంగా భావిస్తా ఉన్నా. గత దశాబ్దాల కాలం నుంచి ఈ ప్రాంతంలో డంపింగ్ యార్డ్ సమస్య మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. సాయంత్రం 5 తర్వాత పొగతో ఈ ప్రాంతం అంతా ఏ విధంగా ఈ ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారో మనందరం కూడా చూసాం. గౌరవ ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి రావడం, అలాగే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఎండీ గారు పట్టాభి గారు కూడా మన ప్రాంతం ఈ డంపింగ్ యార్డ్ చూడడం, ఇది కంపల్సరీగా ఫస్ట్ ప్రయారిటీ లిస్టులో కందుకూరు మున్సిపాలిటీని పెట్టాలని చెప్పి గౌరవ మంత్రి గారిని మేము కోరడం, దానికి ఆయన 120 మున్సిపాలిటీలో 40 మున్సిపాలిటీలు స్టార్ట్ చేసి లెగసీ వేస్ట్ ప్రాసెస్ దాంట్లో మన కందుకూరుని చేర్చినందుకు గౌరవ మంత్రి గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. గత దశాబ్దాల కాలం నుంచి ఈ మున్సిపాలిటీ డెవలప్మెంటు, ఈ సంవత్సర కాలంలో ఈ మున్సిపాలిటీ డెవలప్మెంట్ను కూడా కంపేర్ చేసుకోవాలని చెప్పి పత్రికా సోదరులకు కూడా నేను ఈ సందర్భంగా ఒక సోదరుడిగా మీకు అందరికి కూడా చెప్తా ఉన్నా. ఈ కందుకూరు అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తూ ఉన్నాం. మాకెక్కడ కూడా చెడు ఆలోచనలు, చెడు మనస్తత్వం కూడా మాకు లేవని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
వెంకటగిరి పట్టణంలో జరిగిన మెగా జాబ్ మేళాలో ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. ప్రతి 3 నెలలకు ఒకసారి జాబ్ మేళాని నిర్వహిస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు.
ఏపీలోని యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలనే సంకల్పంతో ప్రతి 3 నెలలకొకసారి జాబ్ మేళా నిర్వహిస్తున్నామని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ అన్నారు. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని ప్రభుత్వ విశ్వోదయ డిగ్రీ కళాశాలలో నిర్వహించిన జాబ్ మేళాలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రానికి పరిశ్రమలు రానీయకుండా తరిమివేసిందని ఆరోపించారు. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ సింగపూర్కి వెళ్లి కొత్త పరిశ్రమలు తెప్పిస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య లేకుండా పరిష్కరించడమే ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం 2 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామని తెలిపారు. ఉద్యోగాలు పొందిన వారికి ధ్రువపత్రాలు అందజేశారు. ఈ సమావేశంలో జిల్లా స్కిల్ డెవలప్మెంట్ అధికారి లోకనాథం, కళాశాల ప్రిన్సిపల్ విజయశేఖరం, రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి కేవీకే ప్రసాద్, ఏఎంసీ మాజీ చైర్మన్ పి నాగేశ్వరరావు, మాజీ ప్రెసిడెంట్ మంకు ఆనంద్, పరిశ్రమల అధికారులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలనే కాన్సెప్ట్తోనే ప్రతి 3 నెలలకి మీకు ఇంటర్వ్యూలు పెట్టి కంపెనీలు కూడా పిలిపించి మరి ఇంటర్వ్యూలు జరిపించి మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు కోసం గట్టి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో కూడా ఇండస్ట్రీలు రావాలనే కాన్సెప్ట్తోనే చూస్తున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన కంపెనీని తరివేశాడు. లేకపోతే ఇప్పటికే మనం ఎక్కడికో వెళ్ళబడలే. మన నియోజకవర్గాల్లో కంపెనీలు కూడా వచ్చిండేటి, మన పిల్లలకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కూడా దొరుకుండేటి. కాబట్టి దీన్ని ఇదంతా కూడా ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తూ ప్రతి 3 నెలలకి కంపెనీలు వస్తూ ఉంటాయి, అందరినీ కూడా తీసుకుని ఏర్పాటు చేస్తాం.
క్యాన్సర్ బాధితులకు అపోలో హాస్పిటల్ బాసటగా నిలుస్తుందని Apollo speciality hospital director medical services doctor Sriram Satish తెలిపారు. క్యాన్సర్ కేర్ హెల్ప్ లైన్ సెంటర్ను హాస్పిటల్ వైద్యులతో కలిసి ఆయన ప్రారంభించారు.
భారతదేశంలో క్యాన్సర్ వ్యాధి నిర్మూలనకు సామాజిక బాధ్యతగా అపోలో హాస్పిటల్స్ సంస్థ శక్తివంచన లేకుండా కృషి చేస్తోందని Nellore Apollo speciality hospital director medical services doctor Sriram Satish స్పష్టం చేశారు. క్యాన్సర్ రోగులకు అత్యవసర పరిస్థితి ఎదురైనప్పుడు వైద్య సహాయం కోసం దేశంలో మొట్టమొదటిసారిగా అపోలో హాస్పిటల్స్ సంస్థ క్యాన్సర్ కేర్ హెల్ప్ లైన్ సెంటర్ను ఏర్పాటు చేసిందన్నారు. నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో బుధవారం క్యాన్సర్ కేర్ హెల్ప్ లైన్ సెంటర్ను surgical oncologist doctor GVV Prasad, oncology physician doctor Haritha, Nellore Apollo hospital unit head బాలరాజులతో కలిసి డాక్టర్ శ్రీరామ్ సతీష్ ప్రారంభించారు. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో డాక్టర్ శ్రీరామ్ సతీష్తో పాటు ఆంకాలజీ వైద్య బృందం మాట్లాడారు. క్యాన్సర్ రోగులకు ఆరోగ్యపరంగా అత్యవసర పరిస్థితి ఎదురైనప్పుడు వారికి బాసటగా నిలిచేందుకు అపోలో సంస్థ క్యాన్సర్ కేర్ హెల్ప్ లైన్ సెంటర్ను ప్రారంభించడం జరిగిందని పేర్కొన్నారు. క్యాన్సర్ రోగులకు వైద్యపరంగా అత్యవసర పరిస్థితి ఎదురైతే 24 గంటలు పనిచేసే ఫోన్ నెంబర్ 1800 203 1066కు డయల్ చేసి పరిస్థితిని తెలియజేస్తే వైద్యులు అప్పటికప్పుడు అవసరమైన వైద్య సూచనలు, సలహాలు అందజేస్తారన్నారు. క్యాన్సర్ రోగుల కోసం ఈ విధానం దేశంలో ఎక్కడా అందుబాటులో లేదని, తొలిసారిగా అపోలో హాస్పిటల్స్ సంస్థ అందుబాటులోకి తీసుకొచ్చిందని తెలియజేశారు. నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్తో సహా దేశంలోని అన్ని అపోలో హాస్పిటల్స్, అపోలో క్యాన్సర్ సెంటర్లలో ఈ హెల్ప్ లైన్ సెంటర్ సేవలు ఇవాళ నుండి అందుబాటులో ఉంటాయన్నారు. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న వారు, వారి సంరక్షకులు అపోలో అందిస్తున్న ఈ ఉచిత సేవలను సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ శ్రీరామ్ సతీష్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అపోలో వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు డాక్టర్ హరిత. నేను senior consultant medical oncologist, Apollo speciality hospitals నెల్లూరులో వర్క్ చేస్తున్నాను. జనరల్గా ఇప్పుడు మనం చూస్తుంటే క్యాన్సర్ అనేది చాలా కామన్ అయిపోయింది. ప్రతి ఇంట్లో కూడా ఎవరో ఒకళ్ళు ఈ వ్యాధితో సఫర్ అయ్యే పేషెంట్స్ ఉంటున్నారు. సో అదేవిధంగా మనకి ఇంప్రూవ్ అవుతున్న అడ్వాన్సెస్ తోటి క్యాన్సర్ డయాగ్నోసిస్కి, క్యాన్సర్ ట్రీట్మెంట్లో చాలా ఆప్షన్స్ వస్తున్నాయి. అదేవిధంగా క్యాన్సర్ పేషెంట్స్ ఎక్కువ సంవత్సరాలు ఉండడం వల్ల వాళ్ళకి సర్వైవర్షిప్ ఇష్యూస్ అంటాము. ఇలాంటివి తర్వాత, అంటే జబ్బు నయమైన తర్వాత కూడా కొన్ని ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీస్లో ఎవరికైతే ఈ జబ్బు ఉందో వాళ్ళ ఫ్యామిలీస్లో క్యాన్సర్ వస్తుందా లేదా అని కొంతమంది దీంతో చాలా సస్పీషియస్గా ఉంటున్నారు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మనకి ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా హాస్పిటల్కి వచ్చి ఈ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోవటం అనేది కష్టమైన పని కాబట్టి ఇప్పుడు అపోలో క్యాన్సర్ సెంటర్స్లో నుంచి ఒక టోల్ ఫ్రీ నంబర్ లాంచ్ చేయడం జరిగింది.
79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని విశ్వసాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చిన్నారులకు ఫ్యాన్సీ డ్రెస్ పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులు స్వాతంత్ర సమరయోధులు, జాతీయ నాయకులు, సైనికులు సాంప్రదాయ వేషధారణలు ధరించి దేశభక్తిని చాటారు.
నెల్లూరు నగరంలోని విశ్వసాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ముందస్తు 79వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని చిన్నారులకి ఫ్యాన్సీ డ్రెస్ పోటీలు నిర్వహించారు. చిన్నారులు స్వాతంత్ర సమరయోధులు, జాతీయ నాయకులు, సైనికులు సాంప్రదాయ వేషధారణలు ధరించి జాతీయ జెండాని చేతబట్టి దేశభక్తిని చాటుకున్నారు. చిన్నారుల వేషధారణలు ఉపాధ్యాయుల్ని, తల్లిదండ్రుల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశ్వసాయి విద్యాసంస్థల చైర్మన్ సత్యనారాయణ, డైరెక్టర్లు కృష్ణమోహన్, శివసంకేత్, డీన్ రఘురాములు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్నారులు వ్యక్తపరిచిన దేశభక్తిని అభినందించారు. అనంతరం ప్రిన్సిపల్ రమ్యలీల N3 NEWS మాట్లాడారు. పిల్లల్లో దేశభక్తి, సృజనాత్మకత, ధైర్య సాహసాలను పెంపొందించడమే ఈ కార్యక్రమ లక్ష్యమని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు, సిబ్బంది, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నెల్లూరు నగరంలో కార్పొరేషన్ కమిషనర్ నందన్ సుడిగాలి పర్యటన జరిపారు. రోడ్లన్నీ ఆక్రమిస్తూ డ్రైన్లు, కాలువలపై ఎలాంటి శాశ్వత నిర్మాణాలను చేపట్టవద్దని ప్రజలకు అవగాహన కల్పించామని కమిషనర్ సూచించారు.
నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో రోడ్లను ఆక్రమిస్తూ చేపడుతున్న నిర్మాణాలను గుర్తించి యజమానులకు హెచ్చరికలను జారీ చేసి తొలగించేలా చర్యలు చేపట్టాలని పట్టణ ప్రణాళిక విభాగం అధికారులు, వార్డు ప్లానింగ్ కార్యదర్శులను కమిషనర్ వైవో నందన్ ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా స్థానిక Sodhan Nagar, Sivagiri colony, Zakir Hussain Nagar, Mypadu gate centre, Ranganayakulapeta Pinakini park తదితర ప్రాంతాలలో కమిషనర్ మంగళవారం పర్యటించారు. రోడ్లను ఆక్రమిస్తూ డ్రైన్ కాలువలపై ఎలాంటి శాశ్వత నిర్మాణాలను చేపట్టవద్దని ప్రజలకు అవగాహన కల్పించాలని కమిషనర్ సూచించారు. రోడ్డు మార్జిన్ దాటి డ్రైన్ కాలువల పూడికతీత పనులకు అడ్డంకిగా నిలిచే అన్ని నిర్మాణాలను తప్పనిసరిగా తొలగించి వేస్తామని కమిషనర్ హెచ్చరించారు. స్థానిక మైపాడు గేటు సెంటర్ వద్ద జరుగుతున్న స్మార్ట్ స్ట్రీట్ వెండర్ ప్రాజెక్టు పనుల పురోగతిని కమిషనర్ పర్యవేక్షించారు. మంత్రి పొంగూరు నారాయణ ఆలోచనల మేరకు రూపొందుతున్న ప్రాజెక్టు ఏర్పాటు పనులను నిర్దేశించిన సమయంలోపు వేగవంతంగా పూర్తి చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ మాజీ మేయర్ ఎన్ భానుశ్రీ, ఇంజనీరింగ్ విభాగం EE Rahantujani, town planning city planner Himabindu, ఉద్యాన శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ నరసింహారావు, వార్డు సచివాలయ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
సరయ్యా కట్టుకోమని చెప్పారు.
మున్సిపల్ ఆఫీస్ వల్ల
రామాలయానికి ఇచ్చారు ఈ స్థలం.
మున్సిపల్ ఆఫీస్ కట్టుకోమన్నారా?
ఇది రామాలయం ఇచ్చింది.
ఎవరు? రామాలయం ఇచ్చింది.
ఇది రామాలయము.
రామాలయమా?
అక్కడ మసీదుకి రెండు ఇచ్చారు అప్పుడు స్థలాలు. అక్కడ మసీదుకి, ఇక్కడ రామాలయము, దేవస్థానం.
సర్వేపల్లి నియోజకవర్గాన్ని గూడూరు జిల్లా కింద చేర్చుతామని అనేక వార్తాపత్రికలలో వచ్చిన ఆధారాలతో ప్రజల్లో అయోమయం నెలకొందని రాష్ట్ర కాంగ్రెస్ అధికార ప్రతినిధి నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని డిమాండ్ చేశారు. నెల్లూరులో ఆయన మీడియాతో మాట్లాడారు.
దేశంలో అప్రజాస్వామికంగా ఏ విధంగా అయితే ఓట్లు చోరీ జరుగుతున్నది అనేటటువంటి అంశాన్ని ఈ దేశంలో ఉండేటటువంటి ప్రతిపక్ష నాయకుడు, కాంగ్రెస్ పార్టీ ఉండేటటువంటి యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు స్వయాన ఆధారాలతో సహా ఈసీ యొక్క తీరును ఎండగట్టినటువంటి విషయం దేశమంతా కూడా చూస్తూ ఉంది. ఈరోజు ప్రజాస్వామ్యం అతిపెద్ద ప్రజాస్వామిక దేశం. ప్రపంచ దేశాలన్నీ భారతదేశంలో ఉండేటటువంటి ప్రజాస్వామ్యాన్ని చూసి గర్వపడేలా ఆనాడు మహానుభావుడు అంబేద్కర్ గారు అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని రాసి ఈ దేశం ఈ విధంగా నడవాలి, ఎలక్షన్ కమిషన్ లాంటి సంస్థలు స్వతంత్రంగా పనిచేయాలి, ఒక ఓటు ఒక వ్యక్తికి ఒక ఓటు అనేది ఉండాలి, ఆ యొక్క ఓటును కూడా ఫ్రీ అండ్ ఫెయిర్ అంటే వాళ్ళు నిర్భయంగా వాళ్ళు వచ్చి ఓటేసేటటువంటి వసతులు ఉండాలి. ఆ రోజు మనం కష్టపడి తెచ్చుకున్నటువంటి స్వతంత్రం ఈరోజు రాజ్యాంగాన్ని మార్చేదానికోసం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని మార్చేదానికోసం, వీటన్నిటి కోసం వీళ్ళు ఉపయోగిస్తున్నారు. కాబట్టి ఈరోజు దేశ ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీకి మద్దతుగా, కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా గళం విప్పేదానికి సిద్ధంగా ఉన్నారు. అధికారం వచ్చి దాదాపు 15 నెలలు 16 నెలలు అవుతున్నా ఇప్పటికీ ఎక్కడా కూడా ఒక కొత్త పెన్షన్ శాంక్షన్ చేసిన దాఖలాలు లేవు. ఒక పెన్షన్ అప్లికేషన్ అంటే భర్తకి పెన్షన్ వస్తా ఉండి ఆ భర్త చచ్చిపోతే ఇటీవల ఏదో ఆ పెన్షన్ భార్యలకి ట్రాన్స్ఫర్ చేశారు తప్ప ఒక కొత్త పెన్షన్ లేదు, ఒక కొత్త కాలనీలు లేదు, ఇప్పటికి ఒక కొత్త రేషన్ కార్డు లేదు. కాబట్టి వీళ్ళు సుపరిపాలన సుపరిపాలన తొలిఅడుగుని మంది ముందుకని చెప్పి ఏ విధంగా వెళ్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. కానీ
ఆగస్టు 27వ తేదీ నుంచి జరగనున్న వినాయక చవితి ఉత్సవాలకు అనుమతులు తప్పనిసరిగా పొందాలని కమిటీ సభ్యులకు చిట్టమూరు సీఐ హుస్సేన్ సూచించారు. ఈ సందర్భంగా ఆయన తన కార్యాలయంలో ఎస్ఐలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
రానున్న వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రశాంతంగా ఆనందంగా ఉత్సవాలు జరుపుకోవాలని వాకాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ హుస్సేన్ విజ్ఞప్తి చేశారు. తిరుపతి జిల్లా చిట్టమూరు పోలీస్ స్టేషన్లో సీఐ మీడియాతో మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించే నిర్వాహకులు అనుమతులు తప్పనిసరిగా పొందాలని సూచించారు. ముఖ్యంగా ప్రజలకు ఇబ్బంది కలగకుండా విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. అలాగే చివరి రోజు వినాయకుని నిమజ్జనాలకు తూపిలిపాలెం సముద్ర తీరంలో భక్తులకి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రజలందరూ వినాయక చవితి పండుగను కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా జరుపుకోవాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో చిట్టమూరు ఎస్ఐ చినబలరామయ్య పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు ఎవరైతే వినాయక స్వామి విగ్రహాన్ని పెట్టాలనుకుంటున్నారో వాళ్ళు అందరూ ముందుగా ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. వాళ్ళు కూడా చాలా భక్తి శ్రద్ధలతోనే చేసుకోవాలి. వాళ్ళు ఆ మండపానికి ఖచ్చితంగా పర్మిషన్ ఉండాలా. వాళ్ళు ఎక్కడ గవర్నమెంట్ ప్లేస్లో పెట్టుకోకూడదు. పెట్టుకున్నా కానీ దాని యొక్క పంచాయతీ అప్రూవల్ పర్మిషన్స్, అన్ని రకాల పర్మిషన్స్ తీసుకోవాలి. అవి ఈ పండుగ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాము. నిమజ్జనం సమయంలో కూడా అందరూ వాళ్ళ యొక్క సంయమనం పాటించి సాయంత్రం 5 గంటల లోపు నిమజ్జనానికి వచ్చేయాలి. అంటే వాళ్ళు అనుకున్న రోజులు, అంటే మూడో రోజు, ఐదో రోజు, ఏడో రోజు ఉంటుంది. ఆ విధంగా వాళ్ళు అనుకున్న రోజు సాయంత్రం 5 లోపల వచ్చేస్తే అక్కడ దాని గురించి మన తూపిలిపాలెంలో కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. క్రేన్లు పెట్టడము, వాళ్ళ సేఫ్టీ కోసం బోట్లు పెట్టడము, ఎన్డీఆర్ఎఫ్ బోట్లు పెట్టడం అన్ని జరుగుతూ ఉన్నాయి. అయినా కానీ ఈసారి కొత్తగా క్రేన్లు పెట్టిస్తున్నాము, వాళ్ళకి ఇబ్బంది లేకుండా. వాళ్ళకి దానికి సద్వినియోగం చేసుకోవాలి, ఆ యొక్క సేవల్ని కూడా సద్వినియోగం చేసుకొని చాలా దాన్ని జాగ్రత్తగా రావాల్సింది తెలియజేస్తున్నాము. మరి చిన్నపిల్లల్ని వాళ్ళని సముద్రం దగ్గరకు తీసుకోకుండా ఉంచడము చాలా మంచిది. ఇది కొంచెం ఇంతకుముందు కూడా మన దగ్గర 2 బ్యాడ్ ఇన్సిడెంట్స్ జరిగినాయి. పోయినసారి వినాయక చవితి అప్పుడు కూడా ఇద్దరు నాయుడుపేట పిల్లలు ఈత రాక వాళ్ళు మునిగిపోవడం జరిగింది. అలాంటిది ఈ సంవత్సరం అలాంటివి జరగకుండా కొంచెం చిన్నపిల్లల్ని వాళ్ళని దూరం పెట్టాలనేసి మేము అందరికీ ఈ ప్రెస్ మీట్ ముఖంగా అందరినీ మేము తెలియజేసుకుంటున్నాము.
కలిగిరి మండలం టీడీపీ పార్టీలో మరోసారి వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. దీంతో ఓ వర్గం వారు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఫ్లెక్సీని ట్రాక్టర్తో తొక్కించి చింపేశారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది.
నెల్లూరు జిల్లా కలిగిరి మండలం తెలుగుదేశం పార్టీలో మరోసారి వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. మండలంలోని ఎరుకులరెడ్డిపాలెంలో టీడీపీ రెండు వర్గాల మధ్య వర్గపోరు ముదిరింది. దీంతో ఒక వర్గం నేతలు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఫ్లెక్సీలను ట్రాక్టర్తో తొక్కించి ఫ్లెక్సీలను చింపేశారు. దీంతో మరో వర్గం నేతలు ఫ్లెక్సీలను వీడియో తీశారు. ఈ వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఇప్పటికైనా మండలంలో వర్గ విభేదాలను తగ్గించి అందరినీ సమన్వయంతో ముందుకు తీసుకెళ్లాలంటూ ఎమ్మెల్యేను స్థానిక నేతలు కోరుతున్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మెగా జాబ్ మేళాలో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రతి 3 నెలలకోసారి జాబ్ మేళాని నిర్వహిస్తామని వ్యాఖ్య. కూటమి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన కాంగ్రెస్ నేత కిరణ్ కుమార్ రెడ్డి రాహుల్ గాంధీని చూస్తే మోడీకి భయమని విమర్శ. కలిగిరి టీడీపీలో మరోసారి భగ్గుమన్న విభేదాలు. ఎమ్మెల్యే కాకర్ల ఫ్లెక్సీని ట్రాక్టర్తో తొక్కించి చింపేసిన ఓ వర్గం. మెడికల్ షాపులో గంజాయి విక్రయిస్తున్న వ్యక్తి అరెస్ట్. గంజాయి విక్రయించినా సేవించినా కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ హెచ్చరిక. నాయి బ్రాహ్మణులకి ఇచ్చిన మాటని నిలబెట్టుకున్న సీఎం చంద్రబాబు సెలూన్ షాపులకి 200 యూనిట్ల ఉచిత విద్యుత్పై అజీజ్ హర్షం. ఇవి బులెటిన్ల వార్తలు. మరికొన్ని అంశాలను చూద్దాం చిన్న బ్రేక్ తర్వాత. స్టే విత్ అస్.